ఎవరు ఒక్కడీ ఇస్తే మిగతా వాళ్ళు ఎంత లేదు అంటే ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నాడో లేడు అని ఉన్నాడని నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోకపోతే ఎలాగా ఏ సూక్ అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే పడి క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు పరలోకము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకనంటే భగవంతుడు మీద పరలోకం చేరటానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మ మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టెళ్ళిపోయాడు అందరి జీవితాల్లో దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దాని ఓపెన్ అవుతుంది అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల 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 మీరంత అదృష్టవంతులు ఎవరు ఉన్నారు ప్రపంచంలో దమోర్ యూ సార్ దమోర్ యూ సర్ దమోర్ యు గైట్ దమోర్ యూ సర్ దమోర్ యూ గెట్ ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకొని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరన్నా అది కాదు ఆ కది అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు మీలో పాపం చేయలేడేవాడు ఒక రాయి అయిందన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సర పాతి ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరు చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో ఒక వాక్యం సృశిస్తుంది తట్టుతుంది అప్పుడు నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి పోతాయి అది పోతాయి ఇది పొడిగుపోతాయని మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుగా ఇంకా ఆగిపోతాం కాస్త అర్థంకి రాగానే ఆయన మనకేమైనా భాగ్య ఏంటి ఈ ప్రపంచం మొత్తం పాలించే తరికీ మనం మనకేమైనా భాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధం అట్ ద సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఒకటానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చ్యునర్ అడగచ్చు అది రాలేదనుకోలే లోపల ఆయన బీఎండబ్ల్యూ ఇవ్వచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు రా సింగిల్ బెడ్రూమ్ ఓను నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు ఆయన ఆలోచించాల్సిన అవసరం లేదు పిలిస్తే స్పీడ్గా పలిగేటువంటి దేవుడు ఒక్క క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుగుతాడు అనేది ఆయన గొప్పతాను మరి నాకే పలుకుతున్నాడు అంటే మన అందరికీ పొలుగుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పొందాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కలేదయాలో నాతో ఉంటే చాలా అనుకుంటే చాలు మనలో వచ్చి కూర్చుంటే అయ్యే పరిగెడతాయి మాకు మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తా శ్రేష్ట అన్నారు ఉత్తమమైన వారు దేని ఆచరించులో దానినే ఇతరులు ఆచరించు ఉత్తమమైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరించులో దానిని లోకమంతయు అనుసరించదు అన్నారు ఇవాళ ఉత్తరమైన వారు అనేక మంది జాతీయ లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తరమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నే యూసర్ యూటెడ్ నీ సర్వీస్ ను చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్తనమైన నిరర్థకం నౌదురు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందాది ఒకటో పదొందీలు పదమూడు ఎనిమిదా చదవండి ఒకటి పదొందిరు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే ప్రేమ అవును పథకములకు పార్సలైనను నిలిచిపోవును జ్ఞానమైన నిరర్థకమగును మనము కొత్త మట్టుకు ఎరుగుదము ప్రేమ శాశ్వతమై ఉండను శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఎర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రీడించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి అలా అద్భుతాలు జరిగిన అలా చూసిన వాళ్ళు అలా చెందిన వాళ్ళ వల్ల పలానా అద్భుతం జరిగిందని ఎవరన్నా ఒక ఉదాహరణ చెప్పగలరా సరే ఇవాళ మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉన్నాం కొన్ని వందల సంవత్సరాలకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎంతమందికి తెలుసు ఇక్కడ అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అని ఉంది అందులో ఇద్దరు అనాథులు చదువుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇద్దరు అనాథులు ఫీజులు కట్టడానికి నానా తంటాలు పడేవాళ్ళు ఎవరో ప్రవీణ్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు సహాయం చేస్తే మొత్తానికి అందరం యూనివర్సిటీలో చేరారు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ కి మనం ఫీజు కట్టాలంటే మనం ఏ రకంగా ఫీజు కట్టాలని ఆలోచించారు ఏదన్నా మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రాం పెట్టి టిక్కెట్లు అమ్మి ఆ టిక్కెట్ల ద్వారా వచ్చిన డబ్బుతో మరో ఫీజులు కట్టుకొని పుస్తకాలు కొనుక్కుందామని ఆలోచించి ఒక మ్యూజికల్ కన్సెప్ట్ పెట్టాలి